ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనట్టు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈ మానవ దేహం కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, నోరు, ఇలా ప్రతి అవయవం ఉంటేనే ఈ మానవుడిగా మనకి ఇది. అందులో ఏ ఒక్క అవయవం లేకపోయినా మనం అసంపూర్ణమే, పరిపూర్ణమైతే అవ్వదు. అయితే ఈ శరీరంలో ఉండే ఈ కాళ్ళు, ఈ చేతులు, కళ్ళు, ముక్కు, నోరు, ఇవన్నీ వీటిలో ఏది గొప్ప అంటే ఏం చెప్పగలం? కాళ్ళు పని కాళ్ళు చేస్తుంది, దాని గొప్ప అదే. చేతుల పని చేయి చేస్తుంది, కళ్ళు పని కళ్ళు చేస్తుంది, నోరు పని నోరు చేస్తుంది, చెవుల పని చెవులు చేస్తుంది. ఇందులో ఏది గొప్ప కాదు, ఏది తక్కువ కాదు. ఏది లేకపోయినా అవ్వదు, ఏది లేకపోయినా అవ్వదు. ప్రతిదీ దాని గొప్ప, దాని ప్రతిష్టత దానికి ఉంది. అలాగే ఈ సృష్టి అంతా నడిపించేది భగవంతుడు ఒక్కడే అయినా, అంటే పరమాత్మ ఒక్కడైనా ఆయన యొక్క రూపాలే మిగతావన్నీ కూడా. విష్ణువు అవని, బ్రహ్మ అవని, రామావతారం, కృష్ణావతారం, ఆంజనేయుడు అవని, వినాయకుడు అవని, దేవతలు ఉన్న దేవీ దేవతల పేర్లు మారుతాయి, నామాలు మాత్రమే వేరు, వాటి యొక్క శక్తి ఒకటే. శరీరానికి కాలు ఎంత ఇంపార్టెంటో, చెవులు, చేతులు, ప్రతి అవయవం ఎంత ఇంపార్టెంటో సృష్టికర్త కూడా వీళ్ళందరూ కూడా అంతే. ఇప్పుడు ఒక పెద్ద వ్యాపారం చేశారనుకో, మెయిన్ అతను వచ్చి అదంతా చేయడు, ఆయన కేవలం సజెషన్స్ మాత్రమే చెప్తారు, కిందనున్న వాళ్ళు ఆ వర్క్ అంతా చేస్తారు. అలాగే సృష్టికర్త సర్వాంతర్యామైన పరబ్రహ్మ పరమాత్మ ఒక్కడే, ఆయనే ఇదంతా నడిపిస్తూ ఉంటారు అన్నమాట. ఈ సృష్టి అంతా మొదలవ్వక ముందు శివుడికి సృష్టి చేయించారు. అప్పుడు నక్షత్రాలు లేవు, సూర్యమండలం లేదు, ఏమీ లేదు, అంతా చీకటిగా ఉంది. ఆ చీకటిగా ఉన్న టైంలోని ఆ పరమేశ్వరుడికి సృష్టి చేయాలనే ఆలోచన వచ్చింది. తనలో సగభాగమైనటువంటి ఆ పార్వతీమాతని, శక్తిమాతని సంప్రదించి తన వామ భాగం నుంచి ఒక అమృతాన్ని చిలికి పద్మ జ గద ఈ చక్రాయుధ అన్నిటితో ఉన్న విష్ణుమూర్తిని సృష్టించారు ఆయన. నాలుగు భుజములతోని శంఖ చక్ర గదా పద్మలతో విష్ణువుని సృష్టించారు, ఉద్భవించారు అన్నమాట విష్ణుమూర్తి. విష్ణువు రాగానే ఆయన చెప్పారు, ఈ సృష్టిని నడిపించే శక్తి నీకు ఇస్తాను, కానీ ఆ శక్తి నువ్వు పొందాలంటే నువ్వు తపస్సు చెయ్యాలి, నీవు తపస్సు చెయ్యాలి, కాబట్టి నీవు తపస్సు చెయ్యు అని చెప్పినప్పుడు విష్ణువు కళ్ళు మూసుకొని తపస్సు చేస్తే ఏకదాటిగా ఆయన శరీరంలో నుంచి నీరు ప్రవహించింది. నీరు ప్రవహించి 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 ఆ నీరే ఒక పాల సముద్రంగా మారిపోయినప్పుడు విష్ణువు అలసి దానిలో పడుకుంటాడు, నిద్రించాడు. నీరు నారం అంటారు, నీరు అనగా నారం, నారంలో నిద్రించాడు కాబట్టి నారాయణుడు అని ఆయనకి పేరు వచ్చినది. ఆ విష్ణువు నిద్రలో ఉండగా ఆయన నాభి భాగం నుంచి ఒక కమలం ఉద్భవించింది. ఆ కమలంలోని బ్రహ్మను సృష్టించాడు ఆ శివ పరమాత్మ, బ్రహ్మని సృష్టించాడు. అప్పుడు సృష్టిని చెప్పాడు, బ్రహ్మకి సృష్టి చేసే అవకాశం ఇచ్చాడు. సృష్టిని చేసే అవకాశం బ్రహ్మకి, ఆ సృష్టిని నడిపించే శక్తి విష్ణువుకి, ఆ సృష్టిని లయం చేసే శక్తి రుద్రుడికి. అది కూడా పరమాత్మ, శివ శివ పరమాత్మ ఈ సృష్టిని మళ్ళీ తనలోనే లయం చేసుకుంటాడు. సృష్టి బ్రహ్మ చేస్తాడు, దాన్ని నడిపించేది విష్ణువు, లయం చేసుకునేది పరమాత్మ మహాశివుడు అనమాట. అలాగా బ్రహ్మ సృష్టి చేసేటప్పుడు దక్ష మహారాజు స్వయంభు మనువులు మనువులు సృష్టి ముందు స్వయంభు మనువుని సృష్టించి ఒక పురుషుని ఒక స్త్రీని సృష్టించి మీరు సృష్టి మొదలు పెట్టండి అని చెప్పినప్పటి నుంచి మన సృష్టి మొదలయ్యింది. అలా దక్ష ప్రజాపతికి పుట్టారు కశ్యప మహారాజు. కశ్యపుడి నుంచి వచ్చిన సంతతి అంత దేవతలు ఆయన సంతతే, రాక్షసులు ఆయన అంత సంతతి కూడా కశ్యప మహారాజు సంతతి. అదితికి దేవతలు పుట్టారు, దితికి రాక్షసులు పుట్టారు. ఆయన దగ్గర సూర్య భగవానుడు, ఇంద్రుడు, గరుత్మంతుడు, మన ఆదిశేషుడు అంతా కూడా కశ్యప మహర్షి యొక్క సంతానం. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే మనం అందరూ కూడా. అంటే మన మూల చైతన్యం ఎవరు? మళ్ళీ ఆ పరమాత్మ. అక్కడి నుంచే వచ్చాం. కానీ మనం అది తెలియక ఏం చేస్తామంటే, ఒక మొక్క ఉన్నదంట, ఒక చెట్టు, మహావృక్షం. ఆ వృక్షంలో ఆకు అన్నదట, ఒక ఆకు ఇంకో ఆకును చూసి నువ్వు వేరు నేను వేరు అన్నదట. వెంటనే ఆ ఆకు కూడా అన్నదట, నిజమే నువ్వు వేరు నేను కూడా వేరే అని అన్నదట. వెంటనే ఇదంతా వింటున్న చెట్టు పక్కపక్క నవ్విందట. ఎందుకు? అవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ మూలం. అవి చూడడానికి వేరు వేరుగా కనబడుతున్నాయి కానీ దాని మూలం మాత్రం ఒక్కటే. మనం కూడా అంతే. నువ్వు ఆ శరీరం తీసుకున్నా నేను ఒకరు పొడవు, ఒకరు పొట్టి, ఒక మగ ఆడ, ఇవన్నీ తీసుకున్నాం కానీ లోపల ఉన్న చైతన్యం అయితే ఒక్కటే. మనందరికీ మూలం మళ్ళీ ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడు నుంచి వచ్చిన ఆత్మస్వరూపంలో మనం అందరం కూడాను. కానీ శరీరాలు తీసుకోవడం వేరు వేరు కనబడడం వల్ల మన శరీరం వరకే చూసుకుంటున్నాం కాబట్టి ఈ శరీర భ్రాంతిలోనే ఉన్నాం. నువ్వు నేను వేరు వేరు అనుకుంటూనే ఉన్నా, ఇది నాది అది నీది అని నాది నీది అని వాటాలేసి జీవితాన్ని ఒక రకంగా మార్చేసుకొని దుర్లభం చేసేసుకుంటున్నాం. కానీ చైతన్య పరంగా నువ్వు నేను అందరూ ఒకే తండ్రి తల్లి, మన ఇద్దరికి ఒకలే తల్లిదండ్రి. ఈ శరీరానికి తల్లిదండ్రులు వేరు, ఆత్మకి తల్లిదండ్రులు మాత్రం శివ పరమాత్మ శక్తివంత ఆది పరాశక్తి మన తల్లి తండ్రి శివుడు. అక్కడి నుంచి వచ్చిన సంతతి మనందరం. ఈ శరీరం పోతే నువ్వు నేను అందరం ఒకేలాగా ఉంటాం, చూడటానికి మార్పు ఏమీ లేదు అందరూ. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎవరు అది. కాబట్టి మనం ఈ నాది నేను పక్కన పెట్టేస్తే మనందరూ కూడా ఒకటే కుటుంబం, ఆత్మ కుటుంబం, ఆత్మస్వరూపం. మనం ఈ భూమి మీదకి వచ్చింది ఆత్మ జ్ఞానాన్ని, ఈ జ్ఞానాన్ని పొందడానికే భూమి మీదకి వచ్చా. నేను అనేది లోపల ఒకటి ఉంది కదా, ఆ నేను నువ్వు ఒక్కటే, వేరే నేను అనేది లేదు. శరీరాలు వేరు కానీ చైతన్యం ఒకటే అనే సత్యం తెలుసుకోవడానికే భూమి మీదకి వచ్చాం. అది తెలుసుకోవాలంటే మళ్ళీ ధ్యానమే చేయాలి. కళ్ళు మూసుకొని నువ్వు కూర్చొని ధ్యానం చేస్తే నీ లోపల ఒక చైతన్యం ఉన్నది, ఆమె లోపల ఒక చైతన్యం ఉంది, అతనిలో ఒక చైతన్యం ఉంది, అందరిలో ఆ చైతన్యం ఉందని అప్పుడు తెలుస్తుంది నీకు. తెలిసినప్పుడు అర్థమవుతుంది నువ్వు నేను ఒకటేరా నాయనా, వేరు కాదు. ఎంత పెద్ద సత్యం మనం చేయాలంటే రోజు కూర్చొని మళ్ళీ ధ్యానమే చేయాలి. అందుకే చెప్తున్నా, కొద్ది వేరం వస్తే ఒక్క పావు గంటైనా ధ్యానానికి కేటాయించి ఇలా మాట్లాడుకొని ఒక నాలుగు విషయాలు మాట్లాడు కొంచెం మనం ముందు వస్తే బాగుంటుందని నా ఇది. జై గురుదేవ్. Thank you అండి. జై గురుదేవ్.
జనకీ మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి.